ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, వటికాసులవాడ గోవింద. కస్తూరి కోరికతో.
గోకులనందన గోవింద. ఇహంలో కానీ పరమలో వెంకటరమణ గోవింద ఆపద మొక్కలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనాథ రక్షక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 హరి గోవింద గోకులనందన గోవింద
గోవింద. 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 గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వాన గోపీజనలోల పుష్యే నమః. ఓం శివాయ నమః, శివత్యే నమః, సత్యే నమః, అమరాయ నమః, విశ్వజననీ నమః, తుష్ట్యే నమః, దారిద్ర్యనాశినే నమః, పీతపుష్కరిణే నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రీ నమః, భాస్కరే.
కస్తూరి కోరికతో.
శ్రీవారి అరవై ఎనిమిదవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా కాకినాడ సూర్యారావుపేట దూసర్లపూడి వారి వీధిలోని స్వయంభు శ్రీ భోగి గణపతి పీఠంలో అనంత పద్మనాభ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం జరిగింది. అనంత పద్మనాభ స్వామి వారిని ఆరాధన చేయడం వల్ల ఇహపర లోకాల్లో ఏది ఆశించాల్సినటువంటి అవసరం లేకుండా జన్మకు కార్యసిద్ధి కలిగేటువంటి వైభవం కలుగుతుంది. ఈ యొక్క శ్రీవారి జపయజ్ఞ పారాయణ నూట ఎనిమిది వారాల పాటుగా భోగి గణపతి పీఠంలో శ్రీవారి భక్త సమాజం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ భోగి పండుగ రోజున శ్రీ భోగి గణపతి స్వామి వారికి రెండు వందల కేజీల ధాన్యంతో ధాన్యాభిషేకం జరిగింది. ఈ ధాన్యాన్ని గణపతి ఆరాధకులకు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ బియ్యాన్ని ఇంటి పూజా మందిరంలో కానీ, అదేవిధంగా వ్యాపారానికి సంబంధించినటువంటి క్యాష్ కౌంటర్స్లో కానీ, వ్యవసాయ భూముల్లో కానీ ఈ యొక్క చేపల చెరువుల్లో కానీ ప్రతి చోట కూడా దీన్ని ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ధాన్యాన్ని మట్టి నేలలో కానీ లేదా కుండీల్లో కానీ జల్లి అవి అంకురించిన తర్వాత ఆ నారుని తీసుకొచ్చినట్లయితే గరిక పూజలో స్వామివారి పూజా కార్యక్రమంలో కైంకర్యం చేయడం జరుగుతుంది. కాబట్టి గణపతి ఆరాధకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భోగి గణపతి పీఠం కోరుతోంది. ఏడాది పొడవునా కూడా ఈ అభిషేక ధాన్యాన్ని కావలసిన వారికి అందించడం జరుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ.